హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే నాటు బొమ్మిడాయిల పులుసు. ఈ పులుసు చాలా బాగుంటుంది. అలాగే ఫిష్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా ఫ్రెష్గా ఉన్న బొమ్మిడాయలను తెచ్చుకోండి, చిన్నగావే తెచ్చుకోండి, పెద్దదైతే అంత రుచి ఉండదు. ఇది ఈ కూరకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. హోల్ మసాలా దినుసులు చాలా తక్కువ వేస్తున్నాను చూసారు కదా. కొంచెం జీలకర్ర కంపల్సరీ మీరు అనాస పువ్వు వేసుకోండి, మీ చేపల పులుసు సువాసనే మారిపోతుంది అనమాట. ఇలా ఉల్లిపాయని మాత్రం ఒక రెండు మూడు ఉల్లిపాయలని ఇలా సన్నగా మిక్సీ చేసుకుని కానీ లేకపోతే క్యారెట్ తురుముతో తురిమేసుకుని కానీ వేసుకోండి. మరీ మెత్తగా మాత్రం చేయొద్దు, వాటర్ వచ్చేసేసి అసలు అడుగు పట్టేస్తుంది, అంత బాగుండదు. ఇలా అయితే గుజ్జు గుజ్జుగా వస్తుంది. ఇలా ఎర్రగా ఏగిపోయిన తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు వేయండి. ఈ ఉల్లిపాయ మాత్రం పచ్చివాసన పోయి చక్కగా ఎర్రగా వేగితే బాగుంటుంది. అలాగే ఒక రెండు టమాటాలని ఇలా పేస్ట్ చేసేసుకుంటే మీకు గుజ్జు వస్తుంది, కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది బాగా ఏగాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకుని అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. రెండు కలిపి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా కొంచెం ఎక్కువే పడతాయి. నేను ఎర్ర కారం, మామూలు కారం రెండు వేసాను. ఇవి మీరు ఏ కారం ఉంటే ఆ కారం వేసుకోండి, మీ కారాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఎందుకంటే కారం మాత్రం మనం చెప్పలేమండి, ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు. మీరు చూసి వేసుకోండి కారం ఘాటుని బట్టి. సన్నగా తరిగిన ఉల్లికాడలను ఇలా వేసుకోండి. ఈ ఉల్లికాడలు వేయటం వలన చేపల పులుసు చాలా బాగుంటుంది. మీరు ఏ చేపల పులుసుకైనా సరే ఉల్లికాడలు వేసి చూడండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చింతపండు పులుసు చిక్కగా పిండినా పలచగా పిండినా అది మీ ఇష్టం, మీకు రుచిని బట్టి వేసుకోండి. అలాగే వాటర్ కూడా వేసేసి ఇది ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం ధనియాల పొడి కొంచెం వేసేసి, అలాగే కసూరి మేతి ఉంటే ఇలా మెత్తగా పొడి చేసేసుకోండి, బాగుంటుంది మెంతి సువాసనతో. ఇలా మొత్తం కలిపి చక్కగా మూత పెట్టి మరగబెట్టుకోండి. కొంచెం బాగా మరిగిన తర్వాత అప్పుడు లాస్ట్లో మసాలా పొడి కూడా వేసేసేయండి. ఇప్పుడు వేయాల్సినవన్నీ వేసేసాము. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారాలు చూసుకోండి, అన్నీ ఘాటుగా ఉండాలి. ఎందుకంటే పులుసు మరిగేటప్పటికి ఇంకా కొంచెం చేపలు కూడా వేస్తాం కదా, తగ్గిపోద్ది అనమాట. అందుకని కొంచెం ఘాటుగా ఉంటేనే మీకు బాగుంటుంది. ఇలా మరగనిచ్చేసేసి ఈ బొమ్మిడాయిలన్నింటినీ ఇలా వేసేసి నెమ్మదిగా కలపాలండి. ఇదే జాగ్రత్తగా చేయాల్సిన పని చేపల పులుసులో. ఎడాపెడా గెరిట్లు పెట్టి తిప్పేస్తే ముక్క అంతా కదిలిపోయి చితికిపోతుంది, మొక్కలు పనికి రాకుండా పోతాయి. లేదా ఇలా క్లాత్ ఏదైనా పట్టుకుని నెమ్మదిగా గిన్నెని తిప్పండి. ఏదైనా సరే కొంచెం మందపాంటి గిన్నె పెట్టుకోవాలి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో కొంచెం అలా కలపండి చాలు, అంతే, అదే ఉడికిపోతుంది. కొంచెం దగ్గర పండించి తీసేసుకోండి. మళ్ళీ ఒకసారి ఉప్పు కారాలు చూసుకోండి. ఈ పులుసు బాగా చిక్కబడిన తర్వాతే మీరు బొమ్మిడాయలు వేయండి. అప్పుడు మళ్ళీ వేసిన తర్వాత కొంచెం వాటరీగా అవుతుంది పులుసు, మళ్ళీ పలసగా అయింది కొంచెం దగ్గర పండించి తీసేయండి. ఎక్కువసేపు ఉడకవసరం లేదు. భలే గుమగుమలాడతా అంతే అండి, రెడీ అయిపోయింది బొమ్మిడాయల పులుసు. చూశారు కదా.